ప్రజెంట్ మనం రహమత్ నగర్లో ఉన్నాం. మనం వెనుక చూడొచ్చు, ఆ, తాగే నీటి పైపు పగిలిపోయి వారం రోజులు అవుతుందంట. ఇప్పటి వరకు దాన్ని ఏ అధికారి కూడా పట్టించుకోలేని అని చెప్పేసి ఇక్కడున్న మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో మాట్లాడదాం. అమ్మ, ఇదేంది పైపు స- ఏంది అది?
నల్ల పైప్ అది పలి పలిగిపోయింది.
నల్ల పైపు ఏమైంది? ఎన్ని రోజులే?
ఇది పదిహేను రోజులు అవుతుంది.
ఇప్పుడు అది డ్రింకింగ్ వాటరే కదా?
మంచి వాటరేనండి, మంచి నీళ్ళే.
పదిహేను రోజులు అవుతుంది, ఏ అధికారి పట్టించుకో?
ఎవ్వరు పట్టించుకోరు ఇక్కడ, ఏ అధికారి రారు, ఎవ్వరు రారు కూడా.
ఉమ్.
ఓట్లు అప్పుడే వస్తారు, ఆ తర్వాత ఎవ్వరు రారు, నా పట్టించుకోరు.
ఉమ్. ఉమ్, ఉమ్. ఎట్లా ఇట్లా అయితే ఎట్లా మరి తాగే నీళ్ళ?
ఎట్లా మరి ఎవరు చెప్పాలి? ఎవ్వరు చెప్పరు, ఎవ్వరు పట్టించుకోరు కూడా, అస్సలు పట్టించుకోరు, దేని గురించి పట్టించుకోరు.
ఉమ్. ఓట్లు అప్పుడే వస్తారు అందరు.
అందరు ఓట్లప్పుడే ఓట్లప్పుడే ఇంటింటికి వస్తారు, తిరుగుతారు, దండాలు పెడతారు, అన్నీ పెడతారు.
ఉమ్. ఉమ్.
ఏది పట్టించుకోరు, ఏం కూడా చెయ్యరు.
వ- వర్షాకాలంలో ఎట్లుంటుంది ఇదంతా?
వర్షాకాలంలో ఇక నిండితే డ్రైనేజీలు గిట్ట నిండితే కాలు కలుస్తాయి, కలుస్తాయి, కంపల్సరీ కలుస్తాయి, కలుస్తాయి.
మంచి నీళ్ళల్లో కూడా కలుతాయి కదా డ్రైన్. ఉమ్.
మరి
మరి అట్లా అయితే ఆరోగ్యం దెబ్బతినదా మళ్ళీ తాగుతా?
తింటుంది మరి. ఇక దెబ్బ ఎవరు పట్టించుకుంది ఏం చేస్తారు చెప్పు? ఎవరేం చేస్తారు?
ఉమ్.
ఎవ్వరు ఏం చేయలేరు.
అడుగుతారా మీ అంటే మీ డివిజన్ ప్రజలందరూ పోయి అధికారులను అడిగారు?
ఎవరిని అడగరు, ఎవరింటికి వాళ్ళే.
ఉమ్.
దీని నల్లది నల్ల పైపు గురించి.
ఎప్పుడు నల్ల పైలు ఎప్పుడు కారుతూనే ఉంటుంది, ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు నీళ్ళు కారుతూనే ఉంటాయి. ఆ పైకెళ్ళి మొత్తం ఇరవై నాలుగు గంటలు వస్తూనే ఉంటాయి పైకెళ్ళి నీళ్ళు.
ఉమ్.
ఆ పైకెళ్ళి మొత్తం నీళ్ళు వస్తూనే ఉంటాయి. డ్రైనేజీ పై డ్రైనేజీ నీళ్ళు ఇంకా ఇవాళ ఇవాళ ఆరింది కానీ మొత్తం ఆడికెళ్ళేదాకా ఒకటే పైపులు, ఎవరు పట్టించుకుంటలేరు, ఎవరు పట్టించుకుంటలేరు, ఏం పట్టించుకుంటలేరు.
ఉమ్. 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 ఉమ్.
ఆ ఓట్లప్పుడే వస్తారు, మళ్ళీ మళ్ళీ కనబడరు ఇక.
ఉమ్.
ఏ అక్కడి నుంచి ఇక్కడ రాక మొత్తం డ్రైనేజీ డ్రైనేజీ నీళ్ళు డ్రైనేజీ పైపులే వస్తాయి ఇవన్నీ మొత్తం.
ఉమ్.
ఇగో ఇక్కడ ఇక్కడ ఇప్పుడు ఇవి ఏది పైపులు వలిపోయినాయి ఇవి.
పదిహేను రోజు ఎన్ని రోజులు అవుతుంది అది?
పదిహేను రోజులు అవుతుంది దగ్గర దగ్గర, పదిహేను రోజులు అవుతుంది. ఇక నీళ్ళు పట్టించుకుని నాదుడే లేడు ఇక్కడ.